42% రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు పోరాటం ఆగదు అని బీసీ ఉద్యోగస్తుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దబ్బేట రవీందర్, సంక్షేమ సంఘం కార్యదర్శి టంగుటూరి రాజ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జమ్మికుంట బంద్ సంపూర్ణ విజయం సాధించిందని, అన్ని పార్టీలు బీసీ రిజర్వేషన్కు మద్దతు ఇవ్వడం సంతోషకరమని అన్నారు. అయితే సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి వేసిన పిటిషన్ కారణంగా రిజర్వేషన్ ఆగిపోవడం బాధాకరమన్నారు. రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి అన్ని పార్టీలతో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి మోడీని ఒప్పించి పార్లమెంటులో బిల్ పాస్ చేయించాలి అని కోరారు. లేని పక్షంలో బీసీ జేఏసీ పోరాటం మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి వివిధ పార్టీల వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, సిపిఐ, సిపిఎం, అట్లాగే దళిత సంఘాలు, మరి జాగృతి సంస్థ నుంచి కవితక్క గారు అందరూ కూడా మద్దతు తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా మేము అభినందన తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత 3 రోజుల నుంచి వెళ్ళి మా బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావి వర్గం అందరూ కూడా సన్నాహక సమావేశంలో, బైక్ ర్యాలీలో నిన్న జరిగిన బంద్లో కూడా విశేషంగా కృషి చేసినందుకు వారికి అందరికీ ప్రత్యేక అభినందనలు. మరి ఇక్కడ నిన్న జరిగిన బంద్ గురించి చాలామంది ప్రశ్నిస్తున్నారు, మీడియాలలో వస్తున్న చూశాం, ఎవరిపైన ఈ బంద్ అనేది. మేము ఒక్కటే తెలియజేస్తున్నాం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా మరి బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థ తీసుకున్న ఆలోచన వచ్చిన కాంగ్రెస్కు మా బీసీ సంఘానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మరి స్తబ్దంగా ఉన్న ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడుతూ వస్తున్నాయి కాబట్టి 42% రిజర్వేషన్ అనేది కామారెడ్డి డిక్లేర్ చేసింది కాబట్టి వాటిని తప్పనిసరిగా అమలుపరచాలని మేము కోరుతున్నాం. అంతేకాదు మరి చాలామంది ప్రశ్నిస్తున్నారు, మరి అందరూ పాల్గొన్నప్పుడు ఎవరు చేయాలనేది. మేము ఏమంటున్నాం కదంటే తమిళనాడు రాష్ట్రంలో ఇదే ఉద్యమం జరిగింది. ఆ తమిళనాడు రాష్ట్రంలో బీసీలకు 50% రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీలకు 19% రిజర్వేషన్, మొత్తం 69% రిజర్వేషన్ అక్కడ అమలుపరిచినప్పుడు పక్కనే ఉన్న తెలంగాణలో మరి ప్రభుత్వాలు ఎందుకు అమలుపరచలేవు? మరి దానిపైన మేము కోరేది ఏంటంటే తప్పనిసరిగా ఓ కమిటీని వేయండి. మా బీసీలో చాలామంది మేధావి వర్గం ఉన్నారు, మరి ఉద్యోగస్తులు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. వారితో కమిటీ వేసి తమిళనాడులో మరి ఎట్లనైతే అక్కడ అమలు పరిచిర్రో దాన్ని అధ్యయనం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తే ఖచ్చితంగా మా బీసీలకు న్యాయం జరుగుతుందని మేము ఆలోచిస్తున్నాం.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియాలి. విద్యా సంస్థలు కానీ, వాణిజ్య వ్యాపార సంఘాలు కానీ, అదేవిధంగా తెల్లారులెత్తే చెయ్యాడితే పొట్ట గడవనటువంటి పరిస్థితులలో కూడా బజ్జీల బండ్లు కానీ, టీ షాపులు కానీ, కిరాణం సంఘం కానీ, వర్తక సంఘాలు కానీ, అనేక సంఘాలు అన్నా మేము గతంలో తెలంగాణ ఉద్యమానికి ఏదైతే బాసడగా నిలిచినామో బీసీ సంఘానికి కూడా మేము బాసడగా నిలుస్తాం, ఎందుకంటే సంపూర్ణ మద్దతు తెలుపుతామని చెప్పి ప్రతి ఒక్కరూ మేము సైతం బీసీ పోరాటాలు ఉంటామని చెప్పి వారు సైతం బీసీల పట్ల ఉండి నిన్నటి బంద్ను సక్సెస్ చేసినందుకు వారందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రం కొరకు ఉద్యమం జరిగిన సందర్భంలో సకల జనుల సమ్మె, సకల జనులు అందరూ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే సాధించిందో, అన్ని పార్టీలు ఏ రకంగా అయితే ఇచ్చిందో అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ, ఏ పార్టీలైనా కానీ బీసీలకు అండగా నిలిచి రిజర్వేషన్ సాధించినట్టయితే 72% ఉన్నటువంటి బీసీ ప్రజలు మీ అందరికీ బ్రహ్మరథం పడతారని అన్ని పార్టీలకు బీసీ సంఘాల తరఫున మేము తెలియజేస్తున్నాం. ఇంకొకటి ఏదంటే, ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ కమిషన్ ఉంది, బీసీ కమిషన్ వాళ్ళను ఏదైతే తమిళనాడులో సార్ చెప్పిన విధంగా తమిళనాడులో ఏదైతే జరిగిందో అది జరిగిన అని జస్టిస్ ద్వారా ఒక కమిషన్ వేసి అక్కడైతే ఎట్లా సాధ్యమైంది, ఇక్కడ ఎందుకు సాధ్యమైతలేదు, పూర్వాపరాలు ఆలోచన చేసి అధ్యయనం చేసి తమిళనాడు వెళ్ళి అధ్యయనం చేసి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు కూడా అటువంటి రిజర్వేషన్ వర్తించే విధంగా చేయాలని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి జమ్మికుంట ప్రజలకు అందరికీ, అదేవిధంగా విద్యుత్ సంబంధించినటువంటి విద్యుత్ ఉద్యోగులకు, మన టీచర్ ఉద్యోగులకు, అదేవిధంగా ప్రత్యేకంగా ఆర్టీసీ ఉద్యోగులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సకల జనుల సమ్మెలో వారు ఉండి వారు ఉద్యమం చేస్తేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి బంద్కు ఆర్టీసీలో ఉన్నటువంటి డ్రైవర్లు, కండక్టర్లు అందరూ కూడా బస్సులు బంద్ చేసి సహకరించినందుకు వారందరికీ బీసీ సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై బీసీ.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.